హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ nirosha yadav. So ఈ రోజు మనతో ఉన్నారు, మనం పెద్దయ్య గుట్ట దగ్గరకు వచ్చినాం. ఇక్కడ పెద్దయ్య గుట్ట దగ్గర గుడి చైర్మన్ గారితో మనం మాట్లాడదాం, అన్నని అడిగి తెలుసుకుందాం ఇక్కడ గుడి విశిష్టత ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఎక్కడెక్కడ నుంచి జనాలు వస్తున్నారు, పెద్ద జాతర జరుగుతుంది అని చెప్పి చెప్తా ఉంటారు. సో నేను కూడా చాలా సార్లు విన్నాను, మొదటిసారి వచ్చాను. ఇక్కడ విశిష్టత ఏంది అన్నది అన్నని అడిగి తెలుసుకుందాం, ఓకేనా? అన్న నమస్తే. అన్న అన్న మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు వచ్చేసి మేకల ప్రశాంత్. ఇక్కడ పెద్ద దేవుని ఆలయ పూజారిని. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ పెద్ద దేవుడు వెలిసింది. చాలా చుట్టుపక్కల గ్రామాల నుంచి, జిల్లాల నుంచి అధిక భారీగా రైతులు ఎక్కువ వస్తూ ఉంటారు. ఇక్కడ విశిష్టత దేవుడు ఇక్కడ వచ్చి కొండెక్కి అక్కడ ధాన్యాలు ఏమడితే మంచి చెడు అని, మంచి చెడు అన్ని వివరాలు చెప్తారు ఇక్కడ.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుందా జాతర, లేకపోతే ఈ ఈ ఈ కాలం నుంచి ఈ కాలం వరకే జరుగుతుందా, అట్లా ఏమన్నా?
అంటే జాతర అంటే సంవత్సరం మొత్తం ఆదివారం గురువారం నడుస్తూ ఉంటది. కాకపోతే ఎక్కువగా రైతులు వచ్చేది జ- ఫిబ్రవరి మార్చి టైంలో జనాలు ఎక్కువ టైంలో ఆ టైంలో వస్తారు. రైతులు వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని ఏట కోసుకొని వంటలు చేసుకొని తిని వెళ్తారు మేడం.
అంటే ఇదేనా ఒరిజినల్ దేవుడు, లేకపోతే ఇంకెక్కడికన్నా ఇది పెద్ద గుట్ట అని చెప్పేసి అంటారు, ఇదేనా లేకపోతే ఇంకెక్కడన్నా వెళ్ళాలా అని చెప్పేసి?
ఇదే ఇదే ఒరిజినల్ దేవుడు అంటే ఇక్కడ ఫస్ట్ వెలిసిన దేవుడు పెద్ద దేవుడు ఇక్కడనే వెలిసింది. అప్పుడు పంచపాండవులు వనవాసం చేసినప్పుడు తిరిగినటువంటి ప్రదేశాలు ఇవన్నీ. అప్పటి నుండి మా పూర్వీకులు మా పూజారులు వచ్చి ఇక్కడ పూజలు చేస్తుంటే ఇప్పుడు దాంతోపాటు రైతులు కూడా వచ్చి పూజలు చేసుకొని వాళ్ళు ఇట్లా ఇక విశిష్టత పెరిగిన కొద్దీ ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నారు మేడం.
అంటే ఇదే ఊరా అన్న మీది?
మాది దండపల్లి మండల్, కొండపూరు ప్లస్ బావురుగూడెం, కొమ్మగూడెం మూడు గ్రామాలు ఇక్కడ పూజలు చేస్తుంటాం మేడం మేము.
ఎక్కడెక్కడి నుంచి అయినా వస్తారు అని అంటే అన్ని కులాల వాళ్ళు వస్తారా, లేకపోతే ఈ కులాల వాళ్ళు ఎవరైనా వస్తారా? ఇక్కడ పూజలు కేవలం ఈ కులస్తులే చేయాలి అని ఏమన్నా రూల్ ఉందా, లేకపోతే మీరు ఎట్లా మీ మీ తరాల నుంచి మీకు ఎట్లా వచ్చింది అని చెప్పేసి?
అంటే ప్రత్యేకంగా వెయ్యి కులాలకి పూజ చేయాలని ఏం లేదు మేడం. ఖచ్చితంగా అయితే రైతులు ఆ వివిధ కులాల నుంచి వస్తారు, పూజలు చేసుకొని వెళ్తారు మేడం. కాకపోతే ఇక్కడ పెద్ద దేవునికి పూజలు చేయడానికి నాయకపూడి తెగకు, ఎస్టీ నాయకపూడి తెగకు సంబంధించిన వాళ్ళే పూజలు చేస్తుంటారు.
ఇక్కడ ఇంకా చిన్నయ్య దేవుడు అని కూడా ఉంటారంట. సో పెద్దయ్య అంటే ఏంటిది, చిన్నయ్య అంటే ఏంటిది, మీకు మీ పెద్దలు ఏమని చెప్పారు అసలు అని?
పెద్దయ్య దేవుడు అంటే పంచపాండవులల్లో ధర్మరాజు పెద్దవాడు పెద్దయ్య దేవుడు. చిన్న దేవుడు అంటే సహదేవుడు. చిన్న దేవుడు లక్షపేట మండలు అటు చెల్లంపేట గ్రామంలో అక్కడ ఉంటాడు మేడం, జంగలల్లా. ఇది దండపల్లి మండలు, ఆ దండపల్లి మండలంలో ఉంటది మేడం ఇది గుడి ఇక్కడ.
అంటే మీరు నాయకపూడి వారసులు చూస్తు
అవును, నాయకపోటు వారసు.
చూస్తున్నారు కదండి. సో ఇక్కడ పూజారులు అయితే మనకు ఇక్కడ విశిష్టత ఏంటి అన్నది చెప్పారు. ప్రస్తుతానికైతే ఇక్కడ పూజలు నిర్వహిస్తున్న వారు నాయకపూడి కులస్తులు అయితే నిర్వహిస్తున్నారు. సో వాళ్ళ పూర్వీకుల నుంచి వాళ్ళకి వచ్చిందంట, వాళ్ళ పెద్దలు చెప్పారంటే పెద్దయ్య చిన్నయ్య దేవుడు అని చెప్పేసి. పెద్దయ్య దేవుడు అంటే ఎవరు, చిన్నయ్య దేవుడు అంటే ఎవరు అన్నది కూడా ఈ అన్న వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేనైతే నాకు చాలా హ్యాపీ అండి. ఇంత గుట్టలెక్కి వచ్చి వాగులు దాటుకుంటూ వచ్చినాం. ఆ వీళ్ళైతే ఎవ్రీడే ఇక్కడే ఉంటారంట, పూజలు చేపిస్తా ఉంటారంటే రోజు వస్తారంట. కానీ సండే రోజు మాత్రం, గురువారం ఆదివారం మాత్రం కంపల్సరీగా జనాలు ఉంటారంట.
సంవత్సరంలో రెండు నెలలు మాత్రం ఇక్కడ చాలా మంది వస్తారు. ఎందుకంటే పంటలు చేతికి వస్తాయి కాబట్టి వాళ్ళు సంబరంతో వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటారు అని చెప్పేసి ఇక్కడ జనాలు చెప్పడం జరుగుతుంది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇంకేమన్నా కావాలి అని అంటే మా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ అన్న వాళ్ళని తప్పకుండా అడిగి ఇంకొన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాం.